VR-4 variety. దీని ఒరిజినల్ లక్షణం అనమాట ఇది. ఇది గుత్తులు గుత్తులుగా కాయడం, పెద్ద పెద్ద కాయలు కాయడం దీని లక్షణం అనమాట. ఆర్గానిక్లో పెంచుతున్నాము. ఇది గుత్తులు గుత్తులుగా వచ్చింది. కావాలంటే చూడండి ఎంత బాగా వచ్చిందో. వెరైటీ అండి ఇది. గుత్తులే ఎక్కడ చూసినా గుత్తులే, అన్నీ ఎక్కడ గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఈ చెట్టు వెరైటీ VR-4 అండి ఇది. పెంచుతున్నాము చూడండి ఎంత వెరైటీ ఎంత బాగా వచ్చిందో కాపు. ఎవరైనా సరే ఈ వెరైటీ వేసుకుని పెంచితే ఇలాగే కాపు వస్తుంది, ఇలాగే మనం డెవలప్ అవుతాం.
ఇది VR-4 జీడి మామిడి రకం అండి, హైబ్రిడ్ వెరైటీ. ఈ జీడి మామిడి పండు అయితే రెడ్గా ఉంటుందండి. జ్యూస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, తియ్యగా ఉంటుంది. జనరల్గా మనం మార్కెట్లో జీడి మామిడి పళ్ళు చూస్తుంటాం కదా, కొంచెం ఒగరొగరుగా ఉంటాయి, కొంచెం ఎల్లోయిష్గా ఉంటుందండి. కానీ ఈ పండు మాత్రం రెడ్గా ఉంటుందండి. ఇంకా పండు స్టేజ్కి రాలేదు, అందుకే ఇక్కడ చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ పండు నుండి జ్యూస్ కూడా తయారు చేస్తున్నారని విన్నామండి కేరళ స్టేట్లో ఎక్కడో. అది కూడా ఎంక్వైరీ చేసుకొని చూసి రావాలి అని అనుకుంటున్నాము. పిక్క కూడా చాలా పెద్దదిగా ఉంటుందండి. పిక్కను రిమూవ్ చేసేసిన తర్వాత ఈ పళ్ళని మార్కెట్లో కూడా సేల్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూడా చాలా పోషక విలువలు ఉన్నాయి జీడి మామిడి పండు కూడాను. Please like, share and subscribe.